ओ भाई, ए ए क्या हो गया?
इधर
क्या रे, क्या हो गया? कौन है? ए भाई, ఏ ఉటారే. ఇది రోడ్డు పక్కన తాగేసి పడుకుని ఉన్నారు. కనుక రోడ్డు దొల్లుకుంటా దొల్లుకుంటా వెళ్తే ఏదైనా లారీ కింద పడి చనిపోతారని నాకు భయం వేసి వీళ్ళని లేపుతున్నాను. చూడండి, వీళ్ళని ఎంత కొట్టినా లెగట్లేదు. ఏ బాయ్ ఉటారే, వీడి ముఖం చూడండి. ఏ బాయ్, ये क्या रे, रोड के बाजू में सो गया? कौन है रे, कहाँ से आया? किधर किधर? बिहार से इधर आके सो गया क्या? क्या कहाँ रहता ये, कहाँ रहता यार? देखो तुम्हारा आ जाओ उधर सो जाओ यार। ये पूरा रोड है, देखो यार कितना गाड़ी जा रहा, देखो एक बार उधर देखो, अजी और गाड़ी देखो कितना गाड़ी है, देखो गाड़ी आ रहा जा रहा, कोई लारी आ गया तो क्या करेगा?
आए भैया फोन ओवरटेक यार लड़ी देखते हैं इधर देखो।
ये जाके उधर सो जाओ रे,
भैया
आ जाओ
లేపు
अरे भैया।
నా బతుకు అదిగోండి, ఆ రోడ్డు పక్కన స్ట్రీట్ లైట్ లాగా, సినిమా థియేటర్లో బల్బు లాగా ఉందంటే ఉందంతే.
లేపు.
వెలగటాలు ఉండవు, నా కంట్రోల్లో ఏముండదు.
आराम से इधर सो जाओ। कहाँ रहता है यार, खाना खाया क्या? సో నేను చేసిన పని మీకు నచ్చితే మీరు లైక్ చేయొద్దు, కానీ ఇలాంటి వాళ్ళు మాత్రం ఎప్పుడు ప్రోత్సహించకండి. ఇలా రోడ్డు పక్కన బండ్లు, ఆటోలు ఇవన్నీ వస్తున్నాయి. నిత్యం తిరిగే దగ్గర వీళ్ళిద్దరూ తప్ప తాగి పడుకున్నారు. వీళ్ళని చూస్తుంటే నాకు అయితే ఆశ్చర్యం వేసింది, తీసుకెళ్ళి ఇక్కడ పడుకోబెట్టాను.
మందు మనుషుల్ని ఈ రకంగా పాడు చేస్తుంది.
చూడండి, ఇక్కడ కుక్కకి అదే బతుకు, మనుషులకు కూడా అదే బతుకు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో వీళ్ళకే తెలీదు. మాట్లాడుతుంటే మాత్రం అసలు ఏం పట్టించుకుంటలేదు. పక్కనే కాలువ ఉంది.
చాలా
వీడిని ఎంత లేపినా లేకట్లేదు. కొంత తిరుక్కుంటే వెళ్ళి దాంట్లో పడిపోయినా ఎవడో చూడ్డు, కనీసం మాట్లాడుతూ బుడగలు వస్తున్నాయి ఏంటా అని అపాయ పరిస్థితి.
ప్రాణానికి ప్రాణానికి కూడా చాలా అపాయ పరిస్థితి.
రోడ్డు కూడా ఇలాగే ఉంది చూడండి, ఎంత దారుణమైన రోడ్డు.
రోడ్డు కూడా చాలా ట్రాఫిక్.
ఇప్పుడు చూడండి మూడు బండ్లు వస్తున్నాయి. ఆ బండ్లు చూడండి ఎలా ఉంటాయో. చూడండి బండ్లు చూడండి ఎలా వస్తున్నాయో, కార్లు అన్నీ. అతను మామూలుగా దొల్లుకుంటే దొల్లుకుంటూ వెళ్ళిపోతే ఆ కార్ కింద కారు ఎక్కేస్తుంది.
కారు కింద
ఇదే పరిస్థితి సాయంత్రం దాకా వెలుకొని ఉంటే ఇంకొక అరగంట అయితే చీకటి పడిపోద్ది. ఇక్కడ
చీకట్లో పాములు పుట్టలు కూడా వచ్చే అవకాశం ఉంది.
చూడండి ఎన్ని అడుగులు ఉందో ఈ బుర బురద నీళ్ళు కూడా అసలు తాగే నీళ్ళలాగా లేదు.
రోడ్డు మీదకి వెళ్తారా?
మెలకు వచ్చింది వాడికి. మొబైల్ తీసేటప్పుడు మెలకు వచ్చింది. ఇగో ఉందా, ఏ దగ్గర ఉందా మొబైల్?
సార్ సార్ అంటున్నాడు.
Sir.
जाओ देख, होश में आने के बाद होश में आने के बाद आके पूछो, सिक्योरिटी देगा, ठीक है।
అదే
क्या नाम है तुम्हारा, कहाँ से आ गया? हाँ,
ఫోన్ తీసుకు వెళ్ళిపో, చలో.
ఎక్కడికి వెళ్తారు?
సంజీవని వాళ్ళంట.
అవును సార్, ఇప్పుడు వీళ్ళు తాగేసి ఉన్నారు కదా, వాళ్ళు నుంచోలేకపోతున్నాడు. ఏ ఉటారే,
ఫోన్ ఫోన్ రా, ఫోన్ కదరా, ఫోన్
వీళ్ళు సంజీవ్ నుంచి వచ్చారంట, అదొక ఫ్యాక్టరీ. ఇక్కడ నుంచి దాదాపు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. వీళ్ళు ఏమో తాగేసి ఇక్కడే పడుకున్నారు, లెగట్లేదు. మరి వీళ్ళు ఏం తాగారో కూడా తెలీదు. వీళ్ళు చెప్పులు ఏమో చూడండి ఎలాగున్నాయో. మా సార్ చూశాడు.
తాగి ఈ రకంగా పాడైపోతున్నారు.
ఇలాంటి జనాల్ని అసలు ప్రోత్సహించకండి.
ప్రోత్సహించినటువంటి యాజమాన్యానికి
నవ్వకండి, చెప్పండి. ఏ హసనా రే.
Sir.
అయిపోతున్నారు, ముందుకు బానిసలు అయిపోయి వాళ్ళు అసలు ఏం చేస్తున్నారో ఏంటో కూడా వాళ్ళకే తెలియట్లేదు.
ఇలాంటి పండగ మూమెంట్లో పక్కన భోగి నడుస్తుంది, రెండు వేల ఇరవై ఆరు భోగి నడుస్తుంది.
వీళ్ళకి ఇదే పండగలాగా ఉంది.
అవును, పక్కనే మురికాలు ఉంది. ఈ మురికాలలో పడిపోయినా కానీ పక్కనే రోడ్డు ఉంది. ఆ రోడ్డు మీద ఏదన్నా లారీ కానీ బస్సులు కానీ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఎక్కేస్తే ఏమవుద్ది? ఏయ్ ఆడికి సోయలేదు పాపం.
ఫోన్ తీసేటప్పుడు మెలకు వచ్చింది వీడికి.
అవును, ఏడుస్తున్నాడు ఇప్పుడు.
ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు క్రయింగ్.
Yes sir. No.
పోలీసాయ
పక్కనే రోడ్డు మీద కుక్కలు కూడా ఉన్నాయి. ఇలా ఇక్కడే ఉన్నారు. ఒక్క అడుగు అటు దొలితే ఏమో కాలువలో పడిపోతారు.
ఆఖరికి మాతో పాటు ఉన్న జనాలకి చెప్పి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని రిటర్న్ పంపించేస్తున్నాం.
ముందు ఊపుతూ ఉంటాడు, పక్కన ఉంటాడు.
చూడండి ఎంతమంది తీసుకెళ్తున్నారు.